Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం dwarakathirumala చిన్న వెంకన్న ఆలయాన్ని శ్రీ త్రిదండి అహోబిలం రామానుజ జీయర్ స్వామిజి సందర్శించారు. స్వామీజీకి ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. స్వామి అమ్మవార్లను దర్శించిన రామానుజ జీయర్ స్వామి ఆలయంలో కొత్తగా ఏర్పాటు చేసిన క్యూ లైన్లు, ఆలయ పరిసరాలను పరిశీలించారు. ఆలయ అర్చకులతో మాట్లాడి సిబ్బందికి తగు సూచనలు చేశారు. ఇటీవల ప్రధాన ఆలయానికి కొత్తగా క్యూలైన్ నిర్మాణ పనులు అప్రదక్షిణంగా ఉన్నాయంటూ ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలో ప్రదక్షిణ మార్గంలోనే స్వామివారిని దర్శించుకోవాలని, అదేవిధంగా మొదటగా ఆలయంలో ఆళ్వార్లను దర్శించి అనంతరం వికసన మహర్షి దర్శనం చేసుకుని ఆ తర్వాత అమ్మవారు, చివరగా మూల విరాట్ను దర్శించుకోవటం సాంప్రదాయమని, ఆ విధంగానే దర్శనం ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని, అంతేకాక ఇక్కడ ఆ విధంగా దర్శనం చేసుకునేందుకు అవకాశం కూడా ఉందని, ఇదే విషయాన్ని ప్రధాన అర్చకులతో చర్చించారని, అదేవిధంగా ఇటీవల సప్తగోకులం సమీపంలో ప్రమాదంలో ఆవులు చనిపోయిన విషయంపై కూడా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆలయ అధికారులకు, సిబ్బందికి సూచనలు చేశారు.
కాదు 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 మళ్ళీ వచ్చేటప్పుడు క్యూ లైన్స్ అక్కడ చాలా హైట్. ఒకసారి తీయండి కొంచెం ఒకసారి.
ఈరోజు dwarakathirumala ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ మధ్య ఆలయంలో జరిగినటువంటి కొన్ని రకాలైనటువంటి విషయాలు మా దాకా శ్రీమాన్ అయ్యంగారు తీసుకొచ్చారు. అయితే మా జిఎం గారు, మా గురువు గారు చిన్నజీయర్ స్వామి వారు, వారితో సంప్రదించి ఒకసారి పెరుమాళ్ళను కూడా చూసి చాలా కాలం అయింది, ఒకసారి వెంకటేశ్వర స్వామిని సేవించినట్టు ఉంటుంది అని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రధాన అర్చక స్వామితోనూ ఈవో గారితో ఇప్పుడే మాట్లాడుతున్నాం. చాలామంది ఒక్కొక్కరి యొక్క అభిప్రాయాలు అనేక రకాలుగా ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే, ఒక సంస్థ, ఒక దేవాలయం నడపడం అనేది చాలా కష్టం. ఏ రకంగానూ అందరికీ ఆనందాన్ని ఇస్తూ నడపడం. అయితే కొన్ని రకాల భయాలు ఉంటాయి, కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. కానీ ఆ ఇబ్బందులు పడకుండా చక్కగా మంచిగా ఆలయాన్ని మంచిగా తీసుకువెళ్ళాలి అనేది ఇక్కడ వాళ్ళందరి యొక్క ఆలోచన. ఆ ఆలోచన ప్రకారంగా వారందరూ సూచన చేశారు. ప్రధానంగా మేము వచ్చింది ఆలయంలో అప్రదక్షిణ మార్గంలో ఒక క్యూ లైన్ ఏర్పాటు చేశారు. తర్వాత గోవులు పరమపదించాయి. ఇలాంటివన్నీ విని మన ఆలయాల మీద ఏ రకమైనటువంటి మచ్చ కలగకూడదు అనే ఉద్దేశంతో ఒకసారి స్వామిని ప్రార్థన చేస్తూ, గోమాతలు కూడా ఇక్కడ శరీరాన్ని వదిలిపెట్టే గనక ఒక ప్రమాదం వల్ల భగవంతుడా ఆ దోషాన్ని తొలగింపచెయ్యి అని ముందు పెరుమాళ్ళను ప్రార్థన చేసుకున్నాం. ముఖ్యంగా అప్రదక్షిణం గురించి మాట్లాడితే మా రాంబాబు గారు ప్రధాన అర్చక స్వామి తెలియజేశారు, లేదండి ఇదివరకటి నుంచి ఒక ఆచారం ఉంది, పూర్వం ఏ ఆచారం ఉందో ఆ ఆచారాన్ని మనం కొనసాగిస్తున్నాం. అయితే ఏదైనా ఒక వివాదం ఏదైనా జరుగుతుంది అంటే సాధ్యమైనంత వరకు మేము ఆలయం కావచ్చు, ఎవరైనా కావచ్చు, విరుద్ధంగా నడిపితే ముందు అడ్డుపడేవాడిని నేనే అని మన ప్రధాన అర్చక స్వామి కూడా చెప్పారు. అయితే సహజంగా ఏమిటంటే ఒకదానికి ఎప్పుడైనా ప్రదక్షిణంగా వెళ్తే దేవుడితో బంధం ఏర్పడుతుంది. దేనైనా కట్టాలంటే ఇలాగే కడుతుంటాం, అంటే పాజిటివ్ పవర్ పెరగడానికి ఇలా ప్రదక్షిణంగా చేయమంటాం. ఎప్పుడైతే ఇలా నెగిటివ్ వెళ్ళామో, వెనక్కి వెళ్ళామో ఎడం చేతి వైపు నుంచి, అది అప్రదక్షిణం అంటూ ఉంటారు. అంటే దేవుడి బంధం నుంచి దూరం అవటం. మనం దగ్గర అవ్వాలి, చుట్టుకోవాలి, పెన వేసుకోవాలి తప్ప విడిపోకూడదు అనేది లక్ష్యం అన్నమాట.
మనకి గోవు కానీ ఒక అగ్ని కానీ ఎక్కడైనా విప్రుడు వేద శాస్త్రాలు చదివిన వారు కానీ కనపడితే ఓ చోటు ఉంటే వారిని అప్రదక్షిణంగా వెళ్ళొద్దు, ప్రదక్షిణంగానే వెళ్ళాలి తప్ప అనేది ఓ నియమం. అలా చేయనందుకు దిలీపుడికి సంతానం కూడా కలగలేదు. ఆ దిలీపుడు ఇక్ష్వాకు వంశపు రాజు. మళ్ళీ గోసేవ చేసుకుని ఆ గో అనుగ్రహంతోనే తన సంతానాన్ని పొందాడని మనకి రామాయణాది గ్రంథాలు చెప్తున్నాయి. శ్రీరామచంద్రుడు కూడా అయోధ్య నుంచి వనవాసానికి వెళ్ళే సందర్భంలో తన కోసం నియోగించినటువంటి కలశాలన్నింటినీ ఏవైతే ఉన్నాయో ఆ కలశాలని ఇలా వెళ్లకుండా ఒకసారి పరిక్రమణ చేసి వెళ్ళాడని, అంటే ప్రదక్షిణంగా వెళ్ళాడు అని రామాయణం చెప్తుంది. మన వాళ్ళు కూడా లేదండి అలా చేయడం లేదు, మేము కూడా ఇట్నుంచే తిప్పి తీసుకొచ్చి అటువైపు తీసుకొస్తామని చెప్పారు. ప్రధానంగా మనకి ఏంటంటే వైష్ణవ సంప్రదాయంలో ఓ నియమం ఉంది, నేరుగా దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు. ముందుగా ఆళ్వార్లు ఉంటారు, చుట్టూతో మనకి ఆలయంలో ఆళ్వార్లు ఉన్నారు. ఆ ఆళ్వార్లు అందరూ భగవంతుడిని పాడారు కనుక వాళ్ళని దర్శించాలి. ఆ తర్వాత ఆచార్యులను దర్శించాలి. ఆచార్యులు ఆళ్వార్లు అయిన తర్వాత ఇక్కడ ఉండే మహర్షి విఖనస మహర్షి వారిని సేవిస్తారు. ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసి అప్పుడు పెరుమాళ దర్శనం చేయడం అనేది ఓ నియమం. అదే ఇందాక ప్రధానార్చక స్వామి కూడా చెప్పారు. ఆ నియమం ప్రకారంగానే అలా దర్శించి ఇదివరకు అంత పెద్ద లేదండి ద్వారాలు అవిను. ఇలాగే దక్షిణ ద్వారం గుండా లోపలికి మెట్లు ఎక్కి వచ్చేసేవారు. వచ్చి ముందు ఇటు నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకునేవారు అని అన్నారు. దానికి కూడా ప్రదక్షిణంగా కూడా రావడానికి అవకాశం ఉంది. బహుశా ప్రదక్షిణంగా అటు వచ్చేసి అటు అవకాశం లేకపోతే ఇటు వచ్చేసి ఉండేవారు. ఇప్పుడు అవకాశం కూడా బాగానే ఉంది కనుక అలాగా ప్రదక్షిణంగా అటు వచ్చేసి దర్శనం చేసుకుని అమ్మవారిని సేవించి అమ్మవారిని సేవిస్తూ భగవంతుని సేవించే ఒక మార్గం కూడా చక్కగా ఉంది. ఆ రకంగా కూడా మన వాళ్ళు చెప్పారు. ఆల్రెడీ మనకి దేవుడికి ఉత్తరాన ఇప్పుడు లైన్ క్లూ కాంప్లెక్స్ ఉంది, లైన్ దాంట్లోకి ప్రదక్షిణంగా వెళ్ళిపోయి ఆ లైన్లోకి వచ్చేయమని చెప్పచ్చు, ఇబ్బంది లేకుండా అయిపోతుంది. పెద్ద సమస్య కాదు ఇది, అంతా చక్కగానే అలాగే చేస్తున్నారు కదా, మనకు అందులో సమస్య లేదు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.